ఎంత పడ్డది ఇది?
80.
80. ఓకే. ఏమొచ్చింది ప్రాబ్లం? ఏమొచ్చింది?
ఇది కాల్షియం తగ్గి
కాల్షియం తగ్గి
తగ్గి పడిపోయింది కంప్లీట్.
పడిపోయింది. 80,000 కొన్నావు, కాల్షియం తక్కువై మొత్తం కింద పడిపోయింది.
కింద పడి
రైట్. ఎంత ఖర్చు వచ్చింది కింద పడిపోయినాక లేపుతానికి?
40,000 దగ్గర వచ్చింది.
కొన్నది 80,000కు, కింద పడ్డాక లేపుతానికి ఖర్చు వచ్చింది 40,000.
ఒక నెల రోజులు ఉన్నది.
ఒక నెల రోజులల్లా. ఏమేమి ఇచ్చారు దీనికి?
ఇక వాడు ఏమేమి ఇచ్చిండో డాక్టర్లు కానీ.
40,000 ఖర్చు వచ్చింది. చూడండి, ఈరోజు మనకు పాడి పరిశ్రమలో ముఖ్య భాగంగా వచ్చేసేసి పశువులు, ఆవులు, బర్రెలు పాల మీద ఆధారపడే ప్రతి ఒక్కరికి కూడా నేను ఇవాళ ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్తున్నాను మీకు. మనము పాల దిగుబడి మీద మన జీవితాన్ని మార్చుకుందామని బర్రెలని, గేదెలని లక్షల షెడ్లు పెట్టి వేసుకుంటాం. కానీ వాటికి వచ్చే డిసీజెస్ అంతా ఇంత కాదు. ఇక్కడ మనం రైతు మాటలలోనే విన్నాము. దీనికి ఉన్నది 80,000కు, దీనికి ఒక నెల రోజుల ప్రాబ్లానికి పెట్టుబడి పెట్టింది 40,000. అంటే ఎన్ని రోజులు వాళ్ళు 80,000 పెట్టి కొనుక్కొచ్చి వాళ్ళు ఎన్ని రోజులు పొద్దుస్థానం ఈడ కష్టపడి గడ్డి కోసి ఒక మనిషి ఇద్దరు మనుషులు ఈడ ఉండి చేస్తే ఎంత లాభం వస్తుందండి? రైట్. మీ అందరికీ ఈ ప్రాబ్లం నుంచి, ఈ సొల్యూషన్ నుంచి బయటపడడానికే మన సనర్జీ కంపెనీ వారి ఆర్గానిక్ ఆయుర్వేద కంపెనీ నుండి ఈరోజు మనుషులకు ఎలా అయితే సప్లిమెంట్స్, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా ఎలా అవసరం పడతాయో మనకు పశువులకు, గేదెలకు కూడా అలానే అవసరం పడతాయి. ఈరోజు ఓన్లీ ఒక కాలుష్యం వల్లనే 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టినా అని మనకు రైతు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనకు కాలుష్యం, మెగ్నీషియం, జింక్ ఇవన్నీ కూడా మినరల్స్తో పాటు ఇవన్నీ కూడా యాడ్ అయ్యి మనకు ఆయిఫీడ్ ఉంటుంది. ఇక్కడ మనకు శతవారి జీవాంతి. ఓకే, ఈ ఆయిఫీడ్ మనం యూజ్ చేయడం వల్ల ఎలాంటి డిసీజెస్ రాకుండా విటమిన్, మినరల్స్ బ్యాలెన్స్ చేసుకుంటూ మన ఏ అయితే పశువులు ఉన్నాయో ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడుతుంది. రైట్. కాబట్టి నేనేం చెప్తున్నానంటే మనకు పడేది 250 రూపాయల కాస్ట్ కేజీ ప్యాకెట్. ఒక బర్రెకు కానీ ఒక ఆవుకు కానీ మనకు నెల రోజులు వస్తుంది. అంటే ఇట్లా మీరు ఎన్ని వందలు ఖర్చు పెట్టుకుంటూ పోతే ఎన్ని వేలు ఖర్చు అవుతున్నాయి. బట్ మళ్ళీ మీరు ఇది దిగుబడి చూసుకోవచ్చు నెల నుంచి 2 నెలల్లో. మనకిప్పుడు 2 లీటర్లు ఇస్తుంది అనుకోండి, ఎగ్జాంపుల్ పాలు 3 లీటర్లు ఇస్తుంది. బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది, బోన్స్ గట్టి పడతాయి. అంటే మనిషి ఎట్లా అయితే మందులకు కూడా తిని నశించిపోతుండో మన పశువులు కూడా మనం రకరకాల కొట్టిన కెమికల్తో పండించిన గడ్డి తిని కూడా అవి కూడా అలానే అవుతున్నాయి. కాబట్టి ఈరోజు మనకు ఎట్లయితే ఆర్గానిక్ ఆయుర్వేదం అనే ఒక మనిషి ప్రతి ఒక్కటి కూడా తీసుకుంటుండో పశువులకు కూడా యాస్తి ఇస్తున్నాము. మన సనర్జీ కంపెనీ వెటర్నరీ ప్రొడక్ట్స్ తోటి ఈరోజు ఇక్కడ మనకు రైతులకు అందరికి ఇచ్చిపోతున్నాము. మళ్ళీ వచ్చి ఒక 15 డేస్ తర్వాత రిజల్ట్ అనేది తీసుకుంటాం. ఓకే అండి, thank you.
Sir పేరు అడగండి, ఊరి పేరు.
మళ్ళీ స్వీట్ అండ్ చాట్.